దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట ముప్పై ఎనిమిదవ సంకీర్తన ఆరవ వచనం. ఆయన దీనులను లక్ష్యపెట్టును. హల్లెలూయా. లోకంలో ఘనులైన వారిని, జ్ఞానము కలిగిన వారిని ఎవరైనా గుర్తిస్తారండి. వారి యందు లక్ష్యముంచుతారు. దీనులను, బీదలను, ఎన్నిక లేని వారిని ఎవ్వరూ గుర్తించలేరు. వారి పక్షాన నిలబడేవారు ఉండరు. చులకన భావం కలిగి వారిని తృణీకరించేవారు, అపహసించేవారే ఉంటారు. దావీదు గారు తన కీర్తనలో ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు అని, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు అని తన కీర్తన ద్వారా దేవుని మనసును పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా తెలియజేస్తున్నారు. లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై రెండవ వచనంలో, సింహాసనము నుండి బలవంతులను పడత్రోసి దీనులనెక్కించెను అని తల్లి మరియా తన వాక్కు ద్వారా దేవుని కార్యాన్ని గనపరుస్తున్నారు. దేవుడు రాజైన సౌలుతో మాట్లాడుతూ, నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. నీ రాజ్యమును ఇశ్రాయేలీల మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలచియుండెను. అయితే నీ రాజ్యము నిలువదు. యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల యొకని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొనపోతివి కనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతిగా నియమించెను అని సమూయేలు ద్వారా దేవుడు సౌలుతో మాట్లాడతారు. రాజు అధికారము కలిగి అవిధేయుడైన సౌలును త్రోసివేసి దేవునిని స్తుతిస్తూ దేవునిపైన ఆశ కలిగి జీవిస్తున్న దావీదు గారిని రాజుగా దేవుడు నిర్ణయించారు. తన సింహాసనాన్ని దేవుడే స్థిరపరిచారు. మనకున్న స్థితిని బట్టి, దీనత్వాన్ని బట్టి కృంగిపోయే పరిస్థితులు ఎన్నో పర్యాయాలు మన జీవితంలో మనం ఎదుర్కొంటూ ఉంటాం. మన జ్ఞానాన్ని బట్టి, మనకున్న ధనాన్ని బట్టి, మనకున్నటువంటి అధికారాన్ని బట్టి దేవునికి అవిధేయులుగా జీవించేవారు కూడా లేకపోలేదు.
దేవుని మాట వినడానికి సమయం లేనటువంటి పనిపాట్లు కలిగిన వారు, దేవుని మాటకి విలువివ్వలేనటువంటి జ్ఞానవంతులు, దేవుని మాటని నమ్మలేనటువంటి అల్ప విశ్వాసులు, ఇలాంటి జీవితం కలిగిన వారిని దేవుడు గమనిస్తున్నారు అనే విషయాన్ని మనం గమనించాలి. ఎవడు దీనుడై ఆయన మాటను విని వాటిని గైకొంటారో అలాంటి వారి పైన దేవుని దృష్టి నిలుస్తుందండి. సౌలు తిరస్కరించబడ్డారు, దావీదు స్థిరపరచబడ్డారు. అంతకంతకు సౌలు కుటుంబము అంతరించిపోయింది. దావీదు దేవుని యొక్క సహాయముతో వర్ధిల్లారు. దేవుని ఎదుట మన స్థితి కొద్దిదిగా ఎవరైతే ఆయనని గొప్ప చేస్తారో అలాంటి వారిని దేవుడు ఉన్నత స్థాయిలో ఉంచి కనపరుస్తారు. ఆ దేవుని యొక్క కృప మనందరికీ తోడై ఉండి మనల్ని బలపరచునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రియులు చేస్తున్న ప్రతి పనిలోనూ మీ యొక్క సన్నిధిని, సమాధానాన్ని, సహాయమును, చక్కని ఆలోచనలను వారికి బయలుపరచండి. ఈ దినమంతయు ఆశీర్వాదకరంగాను క్షేమముగాను నీ సన్నిధి సహవాసము కలిగి జీవించుటకు కృపనిమ్మని, దావీదు గారి వలె హెచ్చించబడినట్లుగా ఆత్మీయ జీవితంలో స్తుతి చెల్లించే కృతజ్ఞత జీవితాలు వంటి అనుభవాలను నాకును మాకును సకల ప్రజలకును దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.